నమ్మకానికి, నిజానికి, బాధ్యతకు, భరోసాకు నిలువెత్తు దర్పణ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని మంత్రి, వైఎస్ఆర్సీపీ రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు. నోటి వెంట ఒక మాట వస్తే అమలు చేయాలన్న బాధ్యత గల సీఎంగా జగన్ పేరు తెచ్చుకున్నారని అన్నారు. తాజాగా విడుదలైన 2024 వైసీపీ ఎన్నికల మేనిఫెస్టో గురించి వివరించడానికి స్థానిక తాడితోట సంహిత కన్వెన్షన్ హాల్లో రాజానగరం ఎమ్మెల్యే, జిల్లా వైసీపీ అధ్యక్షుడు జక్కంపూడి రాజా, రాజమండ్రి ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాసులతో కలిసి ఆదివారం మధ్యాహ్నం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి వేణు మాట్లాడారు. 2017లో ప్రజా సంకల్ప యాత్ర ద్వారా ప్రజలు పడుతున్న కష్టాలు, పడుతున్న ఇబ్బందులు, ఎదుర్కొంటున్న సమస్యలు ఆధారంగా చేసుకుని 2019 ఎన్నికల సందర్భంగా ప్రకటించిన నవరత్నాలు ఒక ఔషధంగా పనిచేశాయన్నారు. ఏవైతే హామీలు ఇచ్చారో వాటినే కాకుండా ఇవన్నీ హామీలు కూడా అమలు చేసి చూపించిన మహోన్నత వ్యక్తి జగన్ అని మంత్రి వేణు పేర్కొంటూ, అందుకే జగన్ నోటి నుంచి ఒక మాట వస్తే ఆ మాటకు ఒక భరోసా ఉంటుందని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి, ఆ గ్రామంలో సచివాలయం కానీ, ఆ గ్రామంలో రైతు అవసరాలు తీర్చడానికి రైతు భరోసా కేంద్రం కానీ, ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజారోగ్యాన్ని పరిరక్షించడానికి వెల్నెస్ కేర్ సెంటర్ కానీ, ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే పాడి పరిశ్రమ మీద ఆధారపడే వారున్నారో వారికి చిల్లింగ్ స్టేషన్స్ కానీ, ఆ గ్రామంలో ఇల్లు లేని నిరుపేదలు ఎంతకాలం వారికంటూ సొంత స్థలం లేని వారి యొక్క కాలనీస్ ఊర్లు ఊర్లే నిర్మాణం జరిగినటువంటి తీరు కానీ, ఆ గ్రామంలో బడికి వెళ్ళని పిల్లలు బాలకార్మికుడిగా ఎవరూ కనపడినటువంటి స్థితికి రావడానికి కానీ, ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ఉన్నారో వారి పిల్లలు వారికి దూరంగా ఉంటే వారిని ఆదుకోవడానికి వాలంటీర్ వ్యవస్థ కానీ, అలాగే వారిని సమృద్ధిగా చూడడానికి, వారి ప్రజారోగ్యాన్ని రక్షించడానికి ప్రతి ఇంటా 25 లక్షల విలువ చేసేటువంటి ఆరోగ్యశ్రీ కార్డు కానీ, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో చేసి చూపించాడు. ఇది ఒక పేదరికంలో ఉన్న కుటుంబానికి పెద్ద భరోసా, పేదరికంలో ఉన్న కుటుంబానికి పెద్ద భరోసా. ఆశ అత్యాశ చూపి చేయనటువంటి వ్యక్తిగా చంద్రబాబు ఉంటే, చెప్పింది చెప్పినట్టుగా చేసినటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈ మేనిఫెస్టో ఒక నిజం. నిన్న ప్రకటించినటువంటి మేనిఫెస్టో ప్రజల జీవితానికి ఒక భద్రత, భరోసా, బాధ్యత. ఈ మూడింటిని అర్థం చేసుకున్నటువంటి ప్రజలు చంద్రబాబు నాయుడు చెప్పిన అబద్ధాలను ఒకసారి మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు మోసాలకి, కుట్రలకి, కుతంత్రాలకి కారణం.
ఇచ్చిన హామీల్లో 600 ఇస్తే 6 హామీలను కూడా అమలు చేయకుండా 1% హామీలు అమలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు, 99% హామీలను అమలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత వ్యత్యాసం ఉందో ఒకసారి మీ ద్వారా ప్రజలు గ్రహించాలని సందర్భంగా కోరుతా ఉన్నారు. రెడ్డి గారు వైఎస్ఆర్సిపి నవరత్నాల ప్లస్ 2024 మేనిఫెస్టో విడుదల చేశారు. ఈ మేనిఫెస్టో నమ్మకానికి, నిజానికి, బాధ్యతకి, భరోసాకి. మరొకసారి చెప్తారు, నమ్మకానికి, నిజానికి, బాధ్యత ఈ మేనిఫెస్టో నిలువెత్తు దర్పణం అని సందర్భంగా మనం చేస్తాం.
ఫ్యాన్ ఆఫ్ చేసి. తమ్ముడు, తమ్ముడు,
కారణం, బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రిగా, దానికి తోడు భరోసా ఇచ్చినటువంటి ముఖ్యమంత్రిగా,
ఫ్యాన్ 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 వేసేయండి, లైట్లు వేసేయండి, లైట్లు వేసేయండి. అయి కాదు.
తన నోటి వెంట ఒక మాట వస్తే దాన్ని అమలు చేయాలనేటువంటి బాధ్యత కనపరిచినటువంటి ముఖ్యమంత్రిగా గడిచిన 5 సంవత్సరాల కాలం వారి పరిపాలన సాగింది 2019 నుండి 24 వరకు. కారణం ఏంటంటే, ఆయన 2017లో పాదయాత్ర చేసిన సందర్భంలో ప్రజా సమస్యలు కొన్ని కోట్ల మందిని కలవడం, వారి సమస్యల పట్ల వారి సమస్యలు వినడం, అర్థం చేసుకోవడం, వాటికి పరిష్కారాలకి నవరత్నాలు నిజమైనటువంటి ఔషధంగా భావించడం.
టాన్చిన్స్ మోడల్ మోడల్ మోడల్.
అంటే ఒక మేనిఫెస్టో రిలీజ్ చేస్తే ఆ మేనిఫెస్టోని ప్రతి ఆఫీసులో మేనిఫెస్టో పట్టుకుని ప్రజల దగ్గరికి వెళ్ళిన ప్రతి ప్రజాప్రతినిధి ఇంట్లో, ప్రభుత్వ ఆఫీసులో మేనిఫెస్టో కాపీ ఖచ్చితంగా ఉండాలని మనం ఈ మాట ప్రజలకు చెప్పాం. చెప్పిన మాట ఇది ముఖ్యమంత్రి గారి ఆలోచనకు తగినటువంటి. సాధారణంగా ప్రజాస్వామ్యంలో రాజకీయ నాయకుల పట్ల ప్రజలు అచంచలమైన విశ్వాసంగా ఉంటారు. దురదృష్టం ఏమిటంటే 2014-19 మధ్యలో నాటి పాలకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు అలవు కాని సుమారు 600 హామీలను ఇచ్చి ఇచ్చిన హామీలను అమలు చేయలేదు కదా, ఆ మేనిఫెస్టోని వెబ్సైట్ నుంచి తొలగించినటువంటి ఒక దుస్థితి.
చాలా వర్గాలు ఆ మేనిఫెస్టోని నమ్మి ఓటు వేసి ఇవాళ ఏదైతే మరలా అదే వేషం వేసుకొస్తున్నటువంటి, ఇవాళ నేను స్పష్టంగా చెప్పదలిచింది ఏంటంటే, అదే వేషం వేసుకొస్తున్నటువంటి Bharatiya Janata Party, Janasena party, Telugu Desam party, ఈ ముగ్గురు నాయకులు నాడు కలిసి ఉన్నారు, మళ్ళీ నేడు కలిసి ఉన్నారు. మధ్యలో ఎందుకు విడిపోయారో ప్రజలకు వారు సమాధానం చెప్పలేదు. విడిపోయిన తర్వాత ఒకరిపై ఒకరు ఏ రకమైనటువంటి కామెంట్స్ చేసుకున్నారు, ఆరోపణలు చేసుకున్నారు, వాటికి కూడా సమాధానం చెప్పలేదు. అంటే ఒక అబద్ధం ఒకసారి మాత్రమే నమ్ముతారు ప్రజలు, నిజాన్ని 10 మార్లు నమ్ముతారనేటువంటిది ఈ రాష్ట్ర ప్రజలు ఇచ్చేటువంటి తీర్పు. నిజాన్నే ప్రజలు నమ్ముతారనేటువంటిది రాష్ట్ర ప్రజలు ఇచ్చేటువంటి తీర్పు. కారణం 87,612 కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ అని చెప్పి చేయనటువంటి వ్యక్తిగా చరిత్రలో రైతు ద్రోహి చంద్రబాబు నాయుడుగా మిగిలారు. 14,600 కోట్ల రూపాయలు మహిళలకు రుణాలు మాఫీ బేషరతుగా చేస్తానని చెప్పి రుణమాఫీ చేయనటువంటి మహిళా ద్రోహిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇంటికో ఉద్యోగం ఇస్తానని యువతను మోసగించి, యువతని తల్లిదండ్రుల్ని మోసగించినటువంటి, యువతకి ద్రోహం చేసినటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. దానితో పాటు అలవి కాని హామీలు ఎన్ని ఇచ్చినాడంటే చెప్పరని ఇచ్చాడు. 600 హామీలు. ఒక గ్రాఫిక్ చూపిస్తాడు, ఇదిగిదిగిదిగో భ్రమరావతి, ఇదిగిదిగిదిగో అభివృద్ధి అని అంటాడు. ఆయన భాషలో భాష్యం ఏమిటంటే, అభివృద్ధి అంటే ఎక్కడో ఒక బిల్డింగ్ కట్టి ఇది అభివృద్ధి అని చెప్పే తత్వం ఆయనదైతే.